Welcome to Rajaneethi. Deputy speaker Raghurama Krishnamraju గారిని సిఐడి కస్టడీలో టార్చర్ పెట్టిన కేసులో ఈ ప్రైవేట్ వ్యక్తి తులసిబాబు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను పోలీస్ కస్టడీకి ఇచ్చారు. నిన్న పోలీసులు అతన్ని ప్రశ్నించడానికి అదుపులోకి తీసుకున్నారు. అయితే అతనికి ఆ ఆ సమయంలో బీపీ ఎక్కువగా ఉందని నిన్న సాయంత్రం వరకు వెయిట్ చేశారు. ఒక ఒక గంట పాటు మాత్రమే విచారించారు. మళ్ళీ విచారణ కొనసాగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా ప్రకాశం ఎస్పీ దామోదర్ గారు తులసిబాబుకి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. మేము విచారణకు రమ్మన్నప్పుడు నువ్వు విచారణకు రావాలి కానీ జనాన్ని వేసుకొని వస్తావా అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. రమ్మంది తులసిబాబునైతే ఓ ముప్పై ముప్పై ఐదు వెహికల్స్లో ఆ రోజున ప్రకాశం ఎస్పీ ఆఫీస్ గుడివాడ నుంచి ర్యాలీకి వెళ్ళారు. సరే, వెళ్ళిన వాళ్ళు అక్కడ సైలెంట్గా ఊరుకోలేదు. మేము కూడా లోపలికి వెళ్తాం ఎస్పీ ఆఫీస్లో కానీ గొడవ చేశారు. గొడవ చేసిన సందర్భంగా పోలీసులు అడ్డుకుంటే పోలీసులను బెదిరించారు వాళ్ళు. ఈ వెళ్ళిన గ్యాంగ్ అంతా కూడా గుడివాడ వస్తే మీ సంగతి తెలుస్తాం, చిలకలూరుపేట దాటి రండి మీ సంగతి తెలుస్తాం అని చాలా బూతులు కూడా తిట్టారు. అయినా ఆ రోజు పోలీసులు సంయమనంతో వ్యవహరించారు. ఆ తర్వాత రోజు వీళ్ళందరి మీద కేసులు పెట్టారు. ఎస్పీ గారు అదే విషయాన్ని అడిగారు. అంటే ఎస్పీ ఆఫీస్ ముందు గొడవ చేస్తారా మీరంతా, ఎస్పీ ఆఫీస్లోకి వస్తారా, పార్టీ పేరుతో రాద్ధాంతం చేస్తారా, పార్టీ పేరుతో రాద్ధాంతం చేస్తే భయపడి వదిలేస్తాం అనుకుంటున్నారా, పో పైగా పోలీసులను బూతులు తిట్టారు, వచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద ఏమేం కేసులు ఉన్నాయి అన్నీ ఎంక్వైరీ చేసాం, ఎవరిని వదిలేది లేదు, ఎక్కువ చేస్తే నిన్ను కూడా వదలనని గట్టి వార్నింగ్ ఇచ్చారు దామోదర్ గారు. యాక్చువల్గా పోలీస్ కస్టడీకి ఇవ్వటానికి ముందు గుర్తింపు ప్యారెడ్ ఒకటి జరిగింది జైల్లో, గుంటూరు జైల్లో. రఘురామకృష్ణరాజు గారు ఆయన ఒక ముగ్గురు వ్యక్తులు మొహాలకు కర్చీఫ్లు కట్టుకుని వచ్చి కొట్టారని చెప్పి ఆ రోజున చెప్పారు. ఈ తులసిబాబు మీద అనుమానం ఉందని కూడా రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. ఎందుకు అంటే ఆ రోజు వచ్చి కొట్టిన ముగ్గురులో ఒకతను భారీ కాయుడు ఉన్నాడు, ఆరు అడుగులు పైన ఎత్తున్నాడు, నూట పది నుంచి నూట అరవై కిలోల బరువు ఉన్నాడని రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. బరువు ఎందుకు చెప్పారంటే ఆయన గుండెల మీద ఇతను కూర్చున్నాడు, కూర్చొని ఆయన సెల్ ఫోన్ అన్లాక్ చేయమని కొట్టాడు. సో ఆ సందర్భంలో ఈ తులసిబాబు ఏదైతే కర్చీఫ్ కట్టుకున్నారో మొహానికి, ఆ కర్చీఫ్ ముక్కు నుంచి కొంచెం కిందకి జారిందంట. ఆ సందర్భంగా ఆయన ఫేస్ గుర్తుపెట్టుకున్నానని చెప్తున్నారు రఘురామకృష్ణరాజు గారు. అది జరిగిన తర్వాత గుడివాడలో చాలామంది దగ్గర ఈ తులసిబాబు నేను రఘురామకృష్ణరాజుని కొట్టాను మీరంతా అన్నట్టుగా మాట్లాడుతున్నాడని ఈయనకు సమాచారం అందింది. సో రెండు టాలీ చేసుకుంటే అతనే ఇతనని ఆయనకు అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ అదే అడిగారు, ఏంటి వాళ్ళందరూ మొహాలకి కర్చీఫ్లు కట్టుకున్నారన్నారు కదా, మీరు ఎలా గుర్తుపడతారు అంటే నేను చూశాను కొంచెం కర్చీఫ్ జారిందని ఆయన చెప్పటం, ఆ తర్వాత పెరేడ్ నిర్వహించడం జరిగింది. ఆ పెరేడ్లో తులసిబాబు లాంటి హైటు వెయిట్ ఉన్న వాళ్ళని ఒక నలుగురు ఐదుగురిని తీసుకొచ్చి అందరినీ వరుసగా నిలబెట్టి తులసిబాబుతో పాటు రఘురామకృష్ణరాజు గారిని వాళ్ళని గుర్తుపట్టమని, అతను గుర్తుపట్టమని అడిగారంట. అడిగిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు అక్కడికి వెళ్ళి వాళ్ళందరం చూసి ఈ తులసిబాబుని ఈజీగా ఐడెంటిఫై చేశారు. పైగా ఆ సందర్భంలో మిగతా వాళ్ళంతా కూడా ఆ నిలబెట్టిన వ్యక్తులు రఘురామకృష్ణరాజు గారి వైపు చూస్తూ ఉంటే ఇతను వేరే వైపు చూస్తున్నాడంట. బహుశా దొంగకు మొహం నలుపు అంటారు చూడండి, అలా అయి ఉండొచ్చు. అంతా ఆయన చాలా ఈజీగా గుర్తుపట్టి పలానా వాడని చెప్పారు. తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకెళ్లారు. ప్రస్తుతం పోలీస్ కస్టడీలో విచారణ చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో ముందు నుంచి కూడా ప్రకాశం ఎస్పీ కొంచెం కరుగ్గానే వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పైగా ఆయన మీద హత్యాయత్నం జరిగింది. ఈ కేసులో సిఐడి సునీల్ కుమార్ గారి ప్రమేయం మీద కూడా ప్రకాశం ఎస్పీ ఆరా తీస్తూ ఉన్నారు. సో ఇవన్నీ వచ్చిన తర్వాత, ఇంత జరుగుతున్న తర్వాత ఎందుకు ఇంకా గుడివాడ ఎమ్మెల్యే ఇతనితో సంబంధాలను తెంచుకోలేదు, ఇతను కోర్టు దగ్గర ఉన్నప్పుడు ఇతను కలవడానికి ఎమ్మెల్యే ఎందుకు వెళ్ళాడన్న విమర్శలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద ఇంకా స్పందించలేదు ఏంటి, గుడివాడలో చాలా ఆరోపణలు వస్తున్నాయి ఇతని మీద, గుడివాడలో డిఫాక్టో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నాడని, చాలామందిని బెదిరిస్తున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా తెలుగుదేశం పార్టీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, స్పందించలేదనే ప్రశ్న వచ్చినప్పుడు అసలు ఇతను తెలుగుదేశం పార్టీలో మెంబర్షిప్పే లేదంట. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు అదే విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఇతనికి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, ఇతని కార్యకలాపాలతో ఎలాంటి సంబంధం లేదని కూడా ఆయన ప్రకటించారు. పార్టీ ప్రకటించింది. అలాగే ఎమ్మెల్యే కూడా ఇలాంటి ప్రకటన ఒకటి చేయాలి, ఎందుకంటే ఇప్పటికే గుడివాడలో జరుగుతున్న దందాల మీద చర్చ జరుగుతూ ఉంది. సరే, అందులో కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని అబద్ధాలు ఉండొచ్చు, కానీ ఒక నెగిటివ్ ప్రాపగాండా అయితే మొదలైంది. సో ఎమ్మెల్యే దీన్ని తగ్గించుకోవాలంటే ఆయన కూడా నాకు ఇలాంటి వాళ్ళతో ఎవరితోనూ సంబంధాలు లేవు, నేను ఇక్కడి నుంచి గుడివాడలో ఎంటర్ కానివ్వనని ఒక ప్రకటన చేస్తే ఆయనకు మర్యాదకరంగా ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.